దంచి కొడుతున్న వానలపై మరింత సమాచారం మెదక్ నుంచి TV nine ప్రతినిధి శివతేజ అందిస్తారు.
గత మూడు రోజులుగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా అకాలంగా కురుస్తున్నటువంటి వర్షాలకు రైతన్నలు అతలాకుతలమవుతున్నారు. పండించిన ధాన్యాన్ని అమ్ముకోవడానికి వచ్చినటువంటి రైతులు మాత్రం తీవ్రస్థాయిలో ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఈ రోజు కూడా సంగారెడ్డి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఏదైతే అకస్మాత్తుగా కురుస్తున్నటువంటి వర్షానికి పిడుగుపడి ఒకే ఇంట్లోకి ఇద్దరు మృతి చెందడం జరిగింది. తాత మనమల్లు అయినటువంటి ఇద్దరు కూడా మృతి చెందడం జరిగింది. వారు పండించినటువంటి పంటని రోడ్లపైన ఆరబోసుకోవడం జరిగింది. ధాన్యాన్ని ఆ వర్షం వస్తున్న క్రమంలో ఆ ధాన్యాన్ని కాపాడుకోవడానికి వారు రోడ్డుపైకి రావడం జరిగింది. రోడ్డుపైకి వచ్చి కవర్లు కప్పుతున్న సమయంలో సడన్గా పిడుగుపడడంతో ఇద్దరు అక్కడికక్కడికే మృతి చెందడం జరిగిందనే చెప్పాలి. అయితే గత మూడు రోజులుగా కూడా ఈ విధంగా అకాల వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతులు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పాలి. ముఖ్యంగా సంగారెడ్డి ప్రాంతంలో, సంగారెడ్డి జహీరాబాద్ ప్రాంతంలో ఎక్కువగా పండ్ల తోటలు ఉంటాయి. మామిడి, జామ ఇట్లాంటి వాటికి రైతులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. అలాగే అల్లం లాంటి పంటలు కూడా ఈ జహీరాబాద్ ప్రాంతంలో ఎక్కువగా సాగు చేస్తుంటారు. వాటికి కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పారు. ఇక ఈ పిడుగుపాట్ల వల్ల కూడా ఇటీవల ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారు. ఈ రోజు మాత్రం సంగారెడ్డి జిల్లాకు సంబంధించి పెద్దశంకరంపేట మండలం రామోజీపల్లిలో ఒకే ఇంట్లో ఇద్దరు మృత్యువాత పడడం జరిగింది. వాళ్ళు ప్రస్తుతం వర్షం వస్తుందని చెప్పి ముందు చెట్టు కింద ఉండడం జరిగింది. కానీ వారు పండించిన పంట ఎక్కడ నష్టపోతారో అంటూ, వర్షంకి ఎక్కడ తడిసిపోతుందో అంటూ వాళ్ళంతా కూడా గబగబా రోడ్ల మీదకి రావడం, అక్కడ ఉన్నటువంటి ధాన్యంపైన టార్పిన్లు కప్పే ప్రయత్నంలో పిడుగుపాటు పడి మృత్యువాత చెందడం. సో ఈ విధంగా అకాల వర్షాలు మాత్రం రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయని చెప్పాలి. కెమెరా పర్సన్ మురార్తో శివతేజ, TV nine, Sangareddy.